లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు 5వ తారీఖు. దేవుని నీతి. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్నశక్యము కావు. కీర్తనల గ్రంథము 71వ అధ్యాయము 15వ వచనం. దేవుని నీతి రక్షణల బాహుల్యము అపరిమితమైనది. బంగారు గనిలో 8 గంటలు పనిచేసిన తరువాత వారు సాధ్యమైనంత ముడి బంగారమును సేకరించి తెస్తారు. మనం కూడా అదేవిధంగా దేవుని కృపాబాహుల్యమును లోతుగా త్రవ్వి ఆయన నీతి అను ధననిధిని పొందాలి. ఇక్కడ దేవుని నీతిని గూర్చి వివరించబడినది. సాధారణముగా మన నీతితో మనలను మనము సమర్థించుకుంటాము. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని చెప్పేవారు ఎన్నటికీ నిందలకు భయపడరు. నిజమే, నేను ఉండవలసిన స్థాయిలో లేనందువల్లనే దేవుని మహిమలో తక్కువ పడి ఉన్నాను అని ఒప్పుకుంటారు. నీవు దేవుని నీతి కొరకు ఆసక్తి కలిగి దేవుడు నియమించిన పని చేస్తావు. కీర్తనాకారుని ఎదుట ఉన్న ప్రత్యక్షత ఏమిటి అనగా, వచ్చు తరము వారికి నీ నీతిని వర్ణించెదను అని అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు అప్పజెప్పిన చివరి బాధ్యతకు దగ్గరగా ఈ మాటలు ఉన్నాయి. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని అందరికీ బోధించుడి అని యేసు చెప్పెను. దావీదు, నా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూనే వచ్చితివి, ఇంతవరకు నేను తెలుపుచూనే వచ్చితిని అంటున్నాడు. ప్రతి నీతిమంతునికి ఉండవలసిన ప్రాథమిక వాంఛ మరియు లక్ష్యము ఇదే. అనగా బోధింపబడినది తర్వాత తరాలకు అందజేయుట. ఇలాంటి పట్టుదలతో కూడిన కోరిక కలిగియుంటే ఎవరేమన్నా పట్టించుకోరు. అపరిశుద్ధ స్వభావము గలవారు ఇతరులను విమర్శిస్తారు. ఇది భవిష్యత్తు విషయమైన ప్రత్యక్షత. రానున్న తరము వారందరికీ, అంటే పుట్టబోయే వారికి కూడా దేవుని నీతి కృపలను సమకూర్చి పెట్టాడన్నమాట. రానున్న తరం వారికి మనం ఏది సమకూర్చుచున్నాము? ఈరోజు మనం చనిపోయామనుకోండి, మన విశ్వాసపు జలాశయాన్ని ఎంత మటుకు సమకూర్చాము?
దేవునితో మనకున్న ఆంతరంగిక సంబంధము వెలుపలి తుఫాను వంటి వాటి వల్ల కదిలించబడరాదు. ఇలా తుఫానులు రావడం మనకే మంచిది. ఆధునిక జీవితము ఆకస్మికంగా వచ్చేటి అత్యవసర పరిస్థితులతో కూడిన ఒత్తిడులతో నిండి ఉన్నది. వీటన్నింటి మధ్య మనం ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండాలి. దేవునిపైనే మన నిరీక్షణ ఉండాలి. దేవుడు తన పిల్లలకు ఇలాంటి గొప్ప కార్యాలు చేసి తృప్తిపరచలేదా? చేశాడు. నేను ఆయన మాట ప్రకారం జీవిస్తాను అని నీవు తీర్మానించుకోవాలి. జాషువా డానియల్ గారు.